Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో సిల్వర్ మీద కొంచెం వీడియోస్ పెట్టమని చెప్పి కమెంట్స్ వస్తూనే ఉన్నాయండి. లాంగ్ బ్యాక్ సిల్వర్ మీద నేను చాలా వీడియోస్ చేస్తున్నానండి. అవి కూడా ఒకసారి చెక్ చేశారంటే సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయొచ్చు అనేది మీకు ఐడియా వస్తుంది. ప్రజెంట్ సిల్వర్ మీద ఎట్లా ఉంటుంది ఇన్వెస్ట్ చేస్తే అనేది ఒక చిన్న వీడియో పెడతాను, చూడండి. ప్రీవియస్ వీడియోస్ నేను వీలైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, చెక్ చేసుకోండి. సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు మనకు లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా, సిల్వర్ ఆర్టికల్స్ కొన్నప్పుడు వాటి మీద ఎంత ప్యూరిటీ ఉంటుంది, కాయిన్స్ అయితే ఎంత ప్యూరిటీ ఉంటుంది, బిస్కెట్స్ అయితే ఎంత ప్యూరిటీ ఉంటుంది, మనం ఇన్వెస్ట్ చేయాలంటే వేటి మీద చేయాలని చాలా క్లియర్గా అయితే వీడియోస్ చేస్తున్నానండి. బట్ ఇప్పుడు కొత్త సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు అంటూ ఎవరు చూడలేదు పాత వీడియోస్. సో ఓల్డ్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. వీలైతే నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. సో మనకి గత 30 నుంచి 40 50 సంవత్సరాల నుంచి బంగారం ఏ విధంగా అయితే పెరుగుతూ వస్తుందో సేమ్ వెండి కూడా అదే విధంగా పెరుగుతూ వస్తుంది. కాకపోతే బంగారంకు ఉన్న డిమాండు వెండికి ఉండదు. ఎందుకంటే గోల్డ్ is always gold అండి. ఎప్పుడు కూడా ప్రపంచ ఏ దేశాల్లో తీసుకున్నా కూడా గోల్డ్కి ఫస్ట్ ప్రియారిటీ ఉంటుంది. అంటే కంపేర్ టు సిల్వర్ గోల్డ్ మనం కంపేర్ చేసినప్పుడు గోల్డ్కి ఎక్కువగా ఉంటుంది, సెకండ్ ప్రియారిటీ వెండికి ఉంటుంది. సో కొన్ని దేశాల్లో వెండి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఉదాహరణకి చైనా లాంటి దేశాల్లో అయితే వెండి అంటే వెండి వాళ్ళు ఎక్కువ యూస్ చేస్తారనమాట. అంటే వాళ్ళు కొన్ని మెడిసిన్స్లో వాడుతూ ఉంటారు, కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువుల్లో వాడుతూ ఉంటారు. సో ఎక్కువగా వెండి యూస్ చేసేది చైనా వాళ్ళు అనమాట. సో మన భారతదేశం నుంచి కూడా ఎక్కువగా వెండి అయితే దిగుమతి చేసుకునేది చైనా వాళ్ళే. కాకపోతే ఈ బంగారంతో కంపేర్ చేస్తే వెండిని సెకండ్ ప్రియారిటీగా మన భారతదేశంలో కూడా మనం యూస్ చేస్తూ ఉంటాము. So first priority gold, second priority silver. So ఇప్పుడు మనకి జ్యువెలరీ అంటే బంగారంలో తీసుకుంటాము మన ఇండియన్స్, తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు సిల్వర్లో కూడా జ్యువెలరీ వస్తుందండి. ఇప్పుడు ట్రెండ్గా చాలా యాంటిక్ కలెక్షన్స్ 92.5 ప్యూరిటీతో చాలా షోరూమ్స్లో మనకి నంబర్ ఆఫ్ కలెక్షన్స్ గోల్డ్లో ఏ విధంగా అయితే ఉన్నాయో గోల్డ్కి రెప్లికా మనకి సిల్వర్లో కూడా చాలా జ్యువెలరీ ఐటమ్స్ అయితే వచ్చేసాయి. బట్ సిల్వర్ అనేది ఇక్కడ ప్యూరిటీ కూడా మనకి ఏ విధంగా గోల్డ్లో అయితే ప్యూరిటీ చెక్ చేసుకుంటామో సిల్వర్లో కూడా అదే అలానే ఉంటుంది. బట్ ఇప్పటి వరకు కూడా అంటే ఒక 5 ఏళ్ల ముందు లేదా 10 ఏళ్లకు ముందు, 20 ఏళ్ల ముందు అంతా కూడా సిల్వర్ అంటే మనం సిల్వర్ తీసుకునే వాళ్ళం, గోల్డ్ని మాత్రమే మనం చెక్ చేసుకునే వాళ్ళం ప్యూరిటీ. బట్ సిల్వర్ అనేది మనం డైరెక్ట్గా షాప్స్కి వెళ్ళి తీసుకునే వాళ్ళము. సో ఇప్పుడు సిల్వర్ మీద కూడా అవగాహన పెంచుకోవడం వలన, సిల్వర్ మీద కూడా అవేర్నెస్ పెరగడం వలన ఇప్పుడు ప్యూరిటీ చెక్ చేసుకొని తీసుకుంటున్నారు. కానీ ఒక గత 5-10 ఏళ్ల మునుపైతే సిల్వర్ అంటే అంతా ఒకటే అనుకునేవాళ్ళం. కానీ సిల్వర్లో కూడా తేడాలు, రకాలు ఉన్నాయండి. అంటే మనకి ఇప్పుడు గోల్డ్ ఎట్లా అయితే 14 carats, 18 carats, 20 carats, 22, 24 ఇలా ఉందో సిల్వర్లో కూడా ప్యూరిటీ అనేది ఉంటుంది. సో మనకు బాగా నమ్మదగిన సంస్థ అంటే షోరూమ్స్ ఉండి జెన్యున్గా ఇచ్చే షోరూమ్స్లో అయితే మనకు 92.5 ప్యూరిటీతో మనకి ఆర్నమెంట్స్ అంటే జ్యువెలరీ ఏదైనా కూడా దొరుకుతుంది ఇప్పుడు. అదేవిధంగా మనకు వస్తువుల విషయంలో తీసుకుంటే మాత్రం జ్యువెలరీలో ఉన్నంత ప్యూరిటీ వస్తువుల్లో ఉండకపోవచ్చు. ఎందుకంటే వస్తువులు అనేది రకరకాలుగా మేక్ చేస్తారు కదా. ఇప్పుడు మనం పూజా వస్తువులే కావచ్చు, ఉదాహరణకి అంటే తాంబూలం ప్లేట్లు కానివ్వండి, కలసం చెమ్ములు, హారతి పళ్ళెం, ఇట్లా రకరకాలుగా మనం ఏదైతే తీసుకుంటామో వాటిల్లో ఒక్కొక్క వస్తువులో ఒక్కొక్క ప్యూరిటీ ఉంటుందండి. అది ఎందుకు ఏమనేది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో పెట్టున్నాను, ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు ఐడియా వస్తుంది. విగ్రహాల్లో కూడా ఎంత విగ్రహాల్లో, వెండి విగ్రహాల్లో ప్యూరిటీ ఎంత ఉంటుంది, ఇట్లా పూజా వస్తువులు అయితే ఎంత ప్యూరిటీ ఉంటుంది అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో అట్లా మనకి గోల్డ్లో లాగానే సిల్వర్లో కూడా ఉంటుంది. బట్ 92.5% అనేది ప్రామాణికం అనమాట, అంటే మనకు ప్యూరిటీ. సో ఇది కూడా మనము చాలామందికి తెలియని విషయం ఏమంటే, ఇప్పుడు గోల్డ్ తీసుకుంటున్నప్పుడు ప్యూరిటీ ఎలా చెక్ చేసుకుంటామో, వెండి తీసుకుంటున్నప్పుడు కూడా మనకు సేమ్ మనకి గోల్డ్ మెషిన్, గోల్డ్ని మనం మెషిన్లో వేసి ఎలా చెక్ చేసుకుంటామో మెషిన్లో వెండిని కూడా అదే విధంగా చెక్ చేసుకోవాలి. ఈ విషయం ఈ మధ్య అందరికీ అవేర్నెస్ వస్తుందండి. మనకు కూడా తెలియదు. ఒకానొకప్పుడు వెండి చూస్తాము, పట్టీలా కొనుక్కుంటాము, లేదా పూజా సామాన్లు కొనుక్కొని ఆ గ్రామ్ రేటు దానికి ఏదో కూలీ తరుగు వేస్తారు, పే చేసి తెచ్చుకునే వాళ్ళము, బిల్లు ఇచ్చేవాళ్ళు. బట్ ఎక్కడ కూడా బిల్లులో ఇన్ని గ్రాములు అని ఉంటుంది, ఇంత ప్రైస్ అనే ఉంటుంది, కానీ ఎక్కడ ప్యూరిటీ అనేది మెన్షన్ చేయరు. మీరు గమనించండి, పాత రసీదులు ఏమన్నా ఉంటే ఒకసారి మీరు చెక్ చేయండి. సో ఇప్పుడేమంటే నవ్వడేస్ అంతా కూడా అందరికీ అవేర్నెస్ వచ్చింది. ఈ సోషల్ మీడియా అనేది ఇలాంటి బంగారు వెండి విషయాల్లో అన్ని విషయాల్లోనూ మనకు కొంచెం సోషల్ మీడియా వల్ల అన్ని విషయాలు తెలుస్తున్నాయి కాబట్టి ఇది ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు. సో ఈ వెండి మనకి ఇప్పుడు 92.5 సిల్వర్ అంటే 999 అండి, is nothing but 999. అంటే మనకి 916 ఎట్లా అయితే 22 క్యారెట్స్ లేదా 999 అయితే 24 క్యారెట్ గోల్డ్ ఎలాగో 92.5% అనేది జ్యువెలరీ కానీ వస్తువులు కానీ తయారవ్వాలి. సో ఇంత ప్యూరిటీతోనే ఖచ్చితంగా మీకు సర్టిఫై చేసి ఇస్తే మాత్రం హ్యాపీగా తీసుకోవచ్చు. ఒకవేళ మీరు గోల్డ్ జ్యువెలరీ పర్చేస్ చేశారనుకోండి, మనకి ప్రామాణికం ఏంటి, 22 క్యారెట్స్ 916తో తయారు చేయబడుతుంది. అంటే 92% గోల్డ్ ఉంటుంది. రిమైనింగ్ 8% దాంట్లో వెండి ఉండొచ్చు, కాపర్ ఉండొచ్చు, జింక్ ఉండొచ్చు. సో అట్లా అనమాట. అదేవిధంగా మనకు రిటర్న్ చేసినప్పుడు ఏం చేస్తారు, గోల్డ్ రిటర్న్ చేసినప్పుడు ప్యూరిటీ అనేది ఖచ్చితంగా చెక్ చేస్తారు షాప్ వాళ్ళు. అప్పుడు KDM 916 అయితేనే, సో అంటే 92% గోల్డ్ ఉంటేనే మనకు వెయిట్ టు రేట్ ఇస్తారు. అంటే జ్యువెలరీకి ఒక 10 గ్రాములకి 1 గ్రాము లేదా హాఫ్ గ్రాము షాప్ను పట్టించి, అంటే ఆర్నమెంట్స్ మార్చుకుంటే మనకి వెయిట్ టు రేట్ అయితే ఇస్తారు. తరుగు అనేది కొంచెం ఒక 1% అట్లా తోస్తారనమాట. సో ఇదే విధంగా స్టోన్స్ ఏవైనా మనకి గోల్డ్లో ఉంటే, గోల్డ్లో స్టోన్స్ ఎక్కడ కూడా అండి, వెండి అయినా బంగారం అయినా స్టోన్స్ ఉంటే మాత్రము స్టోన్స్కి ఎటువంటి కాస్ట్ ఉండదు. ఓన్లీ మనం కొనేటప్పుడే అవి ఈవెన్ జాతి రత్నాలైనా నవరత్నాలైనా ఈవెన్ డైమండ్స్ అన్నా కూడా మనకి స్టోన్ వాల్యూ అనేది ఉండదు. మనం ఎప్పుడైతే రీసేల్ చేస్తామో, సో కొనేటప్పుడు మాత్రమే మనకు వాల్యూ వేస్తారు. సో ఈ సిల్వర్ కూడా ఇంతేనండి. మనం రీసేల్ చేయాలి అనుకున్నప్పుడు సిల్వర్ వస్తువులు ఏమంటే వస్తువుల రూపంలో మనం ఏదైనా తీసుకున్నాం అనుకోండి, అంటే ఇప్పుడు కొద్ది సంవత్సరాల పాటు మీరు కొన్ని వస్తువులు వాడుతారు, ఏదో పూజా వస్తువులే తీసుకుంటారు, దీపపు స్తంభాలు తీసుకుంటారు, హారతి పళ్ళాలు, ఇంటికి కావాల్సినవి ఏదైనా కలసము, చెంబు, ఏవైనా వస్తువులు తీసుకున్నా కొద్ది సంవత్సరాల పాటు మీరు యూస్ చేసి దాన్ని రీసేల్ చేయాల్సి వస్తే, లేదా రీసేల్ చేసుకుంటాము ఫ్యూచర్లో సిల్వర్ రేట్ పెరిగినప్పుడు అంటే మాత్రము ఆ రీసేల్ వాల్యూ అనేది 50 to 60% మాత్రమే ఉంటుంది. ఏ వస్తువులు అంటే విగ్రహాలు కానీ లేదా ఈ వస్తువులు, పూజా వస్తువులు చెప్పాను కదా అలా. సో మీరు ఇన్వెస్ట్మెంట్గా సిల్వర్ మీద మేము ఇన్వెస్ట్ చేయాలి అంటే ఫ్యూచర్లో మాకు డబ్బు రూపంలో అంటే మేము క్యాష్ చేసుకోవాలి అంటే మాత్రం మీరు కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ లేదా బార్స్ కానీ కొనుక్కోవాలి. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఆలోచించే వాళ్ళు ఓన్లీ కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ బార్స్ కానీ కొనండి. ఎందుకంటే ఇది కూడా మీరు ఎలా తీసుకోవాలంటే 999 ప్యూరిటీతో చెక్ చేసుకుని, సో రీసేల్ వాల్యూ ఎలా ఉంటుందంటే కాయిన్స్కి, బార్స్కి, ఈ బిస్కెట్స్కి సేమ్ weight to rate exchange ఉంటుందన్నమాట. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ఇదే ప్రిఫర్ చేయండి. లేదు మేము వస్తువులు తీసుకుంటాము, విగ్రహాలు తీసుకుంటాము, అట్లా మేము కొద్ది రోజులు వాడుతాం కదా, ఈ బిస్కెట్స్ బార్స్ అంటే మనం వాడం కదా, సో ఇవన్నీ మేము వాడుకోవడానికి తీసుకుని ఫ్యూచర్లో మేము సేల్ చేస్తామంటే మాత్రము రీసేల్ వాల్యూ అనేది చాలా తక్కువ ఉంటుందండి. మరి మీరు ఒక 5 ఏళ్లకు ముందో 10 ఏళ్లకు ముందో తీసుకున్న వెండి ఇప్పుడు వెళ్ళి మార్చారు అంటే అందులో ప్యూరిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. అట్లీస్ట్ మీకు 50% రీసేల్ వాల్యూ ఇచ్చినా కూడా ఎక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే అప్పట్లో చాలా చీటింగ్ జరిగేదండి, అంటే ఇప్పుడు కూడా జరుగుతున్నాయి, బట్ అప్పుడు సిల్వర్ మీద ఇప్పుడున్నంత అవగాహన అవేర్నెస్ అప్పుడు లేదనమాట. సో వెండి అంటే ఏదో ఒక వెండి కొనుక్కొని వచ్చేవాళ్ళం, అది వెండి అనే నమ్మేవాళ్ళం. కానీ దాంట్లో కూడా చాలా అల్యూమినియం కూడా మిక్స్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సో అల్యూమినియం కూడా మనకి వెండిలాగే వైట్ మెటల్ కదా, సో అట్లా మిక్స్ చేసి చాలా చాలా చీటింగ్ జరిగేదనమాట. సో అందుకనే వెండి ఎక్కువగా కొనేవాళ్ళు కాదు, ఏదో పూజా వస్తువుల వరకే కాబట్టి. కానీ మనం గత 30, 40, 50 ఏళ్ల నుంచి తీసుకుంటే బంగారం ఎలా పెరుగుతుందో వెండి కూడా అంతే పెరుగుతుంది. బట్ వెండి కాస్ట్కి బంగారం కాస్ట్కి డిఫరెన్స్ అయితే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో బంగారం పెరిగినంత కన్నా కూడా వెండి ఎక్కువగా పెరిగింది. అంటే ఇక్కడ నేను చెప్పాల్సిన పాయింట్ ఏమంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రామ్ మీద 100 రూపాయలు పెరిగిందనుకోండి గోల్డ్ మీద, కొన్నిసార్లు వెండి మీద గ్రాము మీద 500, 600 కూడా పెరిగిన సందర్భాలు ఉన్నాయి. అంటే కంపేర్ టు గోల్డ్తో కంపేర్ చేస్తే ప్రైస్తో నేను చెప్పడం అంటే ఎక్కువ శాతం వెండి పెరిగిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. నేను ఒక చిన్న చార్ట్ కూడా ఇస్తానండి. గత 20 ఇయర్స్ నుంచి గోల్డ్ ఎట్లా పెరిగింది, సిల్వర్ ఎలా పెరిగింది అనేది ఒక చార్ట్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈరోజు గోల్డ్ ప్రైస్ అయితే మనకి 89 రూపాయల 50 పైసలు ఉందండి. అంటే కేజీ 89,500. మొన్నటి వరకు కూడా అండి, ఒక వారం గత నెల అంటే ఒక వారం మునుపు కూడా వెండి అనేది దగ్గర దగ్గర 1,00,000 రూపాయలకి వచ్చే దగ్గర దగ్గర 90-95 థౌజండ్స్ వరకు ఉనింది. అంటే ఈ మధ్య తగ్గిందండి. ఎందుకంటే ఈ మధ్య అంటే మనకు గోల్డ్ ప్రైస్ తగ్గింది చూసారా ఆ 3-4 డేస్ ముందు. అదే విధంగా సిల్వర్ కూడా తగ్గింది. ఎందుకంటే చైనా ఈ మధ్య దిగుమతులను ఆపేసిందటండి. అంటే వెండి ఏదైతే తను ఎక్కువ మొత్తంలో మన దేశం నుంచి ఎక్కువ ఎవరు దిగుమతి చేసుకుంటారు అంటే చైనా అనమాట. చైనా ఈ మధ్య వెండిని దిగుమతి చేసుకోవడం తగ్గించింది కాబట్టి మన దేశంలో ఉన్న వెండి అంతా కూడా ఇంకా షాప్ వాళ్ళు కావచ్చు, హోల్సేలర్స్ కావచ్చు, ఇంకా బిజినెస్ ఎలాగో చేయాలి కదా. చైనా దేశం తగ్గించింది, బట్ ఎక్కువ మొత్తంలో చైనా తీసుకుంటూ ఉండేది కాబట్టి వెండి అంత రేట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఎందుకు తగ్గించారు అంటే ఇది ఒక బులియన్ మార్కెట్లో చెప్పాలి అంటే మనకి మన దగ్గర ఉన్న సిల్వర్ నిల్వలు ఇంకా మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఇంకా సేల్ చేయాలి కాబట్టి స్టాక్ని మనం సేల్ చేయాలి అన్నప్పుడు ఖచ్చితంగా ప్రైస్ అనేది తగ్గించాల్సిందే. సో ఆ విధంగా తగ్గింది. ఇప్పుడు 89,000కు వచ్చింది. బట్ ఇప్పుడు మళ్ళీ పుంజుకుంటుంది. బంగారం కూడా పెరిగింది, మీకు తెలిసే ఉంటుంది. సో ఈ విధంగా సిల్వర్తో మీరు సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే చేయొచ్చండి. ఇప్పుడు బంగారం ఎక్కువ ఉంది, బంగారం మీద ఇన్వెస్ట్ చేయలేము అనుకునే వాళ్ళు సిల్వర్ మీద హ్యాపీగా చేయొచ్చు. బట్ ఇవన్నీ కూడా తీసుకోవాలి, చూసుకోవాలి మీరు. ఎందుకంటే మనకి గోల్డ్కి ప్యూరిటీ ఇస్తారు, సర్టిఫై చేస్తారు, బిల్ ఇస్తారు, గ్యారంటీ అన్నీ కూడా ఉంటుంది. బట్ సిల్వర్ తీసుకునే విషయంలో కొన్ని బ్రాండెడ్ షాప్స్ మాత్రమే 999 ప్యూరిటీతో కాయిన్స్ కానీ బిస్కెట్స్ కానీ ఇస్తారు. At the same time jewellery వాటికి కూడా మీరు ఒకవేళ తీసుకుంటే అవి మీరు వాడుకోవడానికి తీసుకోవచ్చు. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా అయితే ఇందాక చెప్పినట్లుగా బిస్కెట్స్, బార్స్ లాంటివి మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. గ్రాము నుంచి కేజీ వరకు మనకు బార్స్, కాయిన్స్ ఉంటాయండి. సో ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు ఆ సర్టిఫైతో మీరు తీసుకోండి. సర్టిఫికేట్ ఇస్తారు. తర్వాత weight to rate exchange resale value అప్పుడు వెయిట్ టు రేట్ ఉంటుంది అని చెప్పి మీకు బిల్ కనుక తీసుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. అన్ని చిన్న చిన్న షాపుల్లోనూ మధ్య రకమైన షాపుల్లోనూ ఇట్లా ప్యూరిటీతో ఇవ్వరండి. కొన్ని బ్రాండెడ్ షాపుల్లోనే 999 ప్యూరిటీతో ఇస్తున్నారు. అది కూడా మాట మీద కాకుండా మీరు పేపర్ వర్క్ లాంటివి తీసుకోవాలి. అంటే బిల్ రూపంలో తీసుకొని ప్యూరిటీ కానివ్వండి, రేపు రీసేల్ వాల్యూ కానివ్వండి, అవన్నీ కూడా క్లియర్గా బిల్లో మెన్షన్ చేసేటట్లయితేనే మీరు దీని మీద ఇన్వెస్ట్ చేయండి. ఓకేనా? మీకు ఇంకా క్లారిటీతో మీకు వీడియోస్ పెట్టున్నానండి. ఎంతవరకు మనకు లాభము, అంటే సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేస్తే గోల్డ్ మీద కంపేర్ చేస్తే ఎంత బెస్ట్ అనేది నేను ప్రీవియస్ వీడియోస్లో చాలా క్లియర్గా చెప్పున్నాను. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇదే అండి, ఇప్పటి వరకు కొంచెం క్లారిటీ ఇచ్చాను. ఇంకా మీకు డెప్త్గా కావాలంటే అప్కమింగ్ వీడియోస్లో నేను మళ్ళీ సిల్వర్ మీద కూడా చాలా వీడియోస్ చేస్తానండి. సో ఈ వీడియో మీకు ఇప్పటి వరకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మన ఛానల్లో పద్మశ్రీ కలెక్షన్స్ అండ్ ఐడియాస్లో మధ్యతరగతి అమ్మాయిలకి, దిగువ మధ్యతరగతి అమ్మాయిలకి డెవలప్ అవ్వాలి, ఇప్పుడున్న లైఫ్ కన్నా కూడా బెటర్ లైఫ్ లీడ్ చేయాలి అని ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళకి తప్పకుండా మంచిగా ఉపయోగపడే ఒక ఛానల్ అండి. సో ఆడవాళ్ళకి సేవింగ్ ఐడియాస్ అంటే money saving ideas, gold saving ideas, silver saving ideas, work from home అనే ఐడియాస్ అన్నీ కూడా ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్ చూడండి. మీకు కంటెంట్ నచ్చితే తప్పకుండా మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? రోజు మన ఛానల్ అయితే ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.